మరీ ఎన్ని పుస్తకాలా?
పుస్తకాలు కాదురా మూర్ఖుడా, గ్రంథాలు గ్రంథాలవి.
అవి గ్రంథాలా? గురువుగారు నాకు నేర్పించలేదు.
పండిత రామకృష్ణ, ఇవి కన్నడ మరియు సంస్కృతంలో రాసున్న కొన్ని గ్రంథాలు. ఈ గ్రంథాల్ని స్వయంగా మేమే రచించాము. ఇప్పుడు మీరు ఈ గ్రంథాలని నిర్ధారిత సమయంలోనే, అంటే కేవలం ఒక నెలలోనే అనువాదం చేయాల్సి ఉంటుంది. అది కూడా ప్రచురిత భాషలో. దాంతో విజయనగర రాజ్య ప్రజలు వీటిని తేలిగ్గా చదివి అర్థం చేసుకుంటారు. ఒకవేళ మీరు గనక ఈ పని చేయడంలో విఫలమైపోతే పండిత రామకృష్ణ, అష్టదిగ్గజ పదవిలో కొనసాగడం కోసం మీరు మళ్ళీ పరీక్షను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
రామకృష్ణ పండితుడు చచ్చాడు.
పండిత రామకృష్ణుడు ఈసారి తప్పించుకోలేడు.
అస్సలు తప్పించుకోలేడు.
అలాగే మహారాజా.
అద్భుతం.
రామకృష్ణ పండితుడా, ఇంత తక్కువ సమయంలో 5 గ్రంథాలను అనువాదం చెయ్యడం అసాధ్యం. తమరి అష్టదిగ్గజ పదవి ఊడినట్టే.
గురువర్యా, ఈ పనిలో మీరు పండిత రామకృష్ణకు సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
చెప్పండి మహారాజా.
ఆయనకి ఉచితమైన దిశానిర్దేశం చేయండి. ఆయన అనువాదం చేయడం తేలికైపోతుంది. గురువర్యా, మీరేదో ఆలోచనలు పడిపోయారు. గురువర్యా!
అలాగే మహారాజా. నేనేం ఆలోచిస్తున్నానంటే, రామకృష్ణ పండితుడు మీకు ప్రత్యేక సలహాదారుడు, విజయనగర రాజ్యానికి అష్టదిగ్గజుడు, విజ్ఞాని, జ్ఞాని, శ్రేష్ఠ పండితుడు. ఇక నేను ఆయనకు దిశానిర్దేశం ఎలా చెయ్యగలను? చెయ్యలేను మహారాజా. మీకు తెలిసిందే కదా మహారాజా, ఈ రామకృష్ణ పండితుడు నా మీద ఎంత అభిమానం చూపిస్తాడో. ఒకవేళ నేను ఆయనతో పాటు కలిసి గ్రంథాలను అనువాదం చేస్తే అప్పుడు నావి అలాగే ఆయన ఆలోచనల మధ్య భేదాభిప్రాయాలొస్తాయి మహారాజా. నేను ఆయనకు అసమ్మతిస్తాను, ఆయన నన్ను అసమ్మతిస్తాడు.
నేను ఇదేంటి అంటాను, ఆయన అదేంటి అంటాడు. నేను ఇది సాధ్యం కాదంటాను, ఆయన అది సాధ్యం కాదు అంటాడు. నేను ఉత్తరం అంటాను, ఆయన దక్షిణం అంటాడు. నేను కుడి అంటాను, ఆయన ఎడం అంటాడు.
గురువర్యా, విషయానికి రండి.
సమస్య అయిపోతుంది మహారాజా, చాలా గంభీరమైన సమస్య అయిపోతుంది మహారాజా. నాకు అలాగే రామకృష్ణ పండితుడికి మధ్య ఏ ఆత్మీయ సంబంధం ఉందో దానికి ఇబ్బంది కలుగుతుంది. మహారాజా, నేను మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఈ పని మీరు రామకృష్ణ పండితుణ్ణి స్వతంత్రంగానే పూర్తి చేయనివ్వండి.
అయ్యో, గురువుగారు చేతికొచ్చిన అవకాశాన్ని వదులుకుంటున్నాడు. అయ్యో
కానీ గురువుగారికి ఏమీ రాదు కదా.
మహారాజు రామకృష్ణ పండితుణ్ణి నా అధీనంలోకి పంపిస్తున్నాడు. నేను ఈ అవకాశాన్ని వినియోగించుకోవడం మంచిది. అన్నట్టు మహారాజా, దాంతోపాటు ఇది కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఆజ్ఞాపిస్తే నేను మీ ఆజ్ఞను ఉల్లంఘించలేను కదా. కానీ నేను నా నిర్ణయం గురించి మరొకసారి తప్పకుండా ఆలోచించగలను. కానీ మీరు నా ఒక్క అనుమానాన్ని మాత్రం తీర్చండి.
మీకున్న అనుమానం ఏమిటి గురువర్యా?
మహారాజా, ఏంటంటే రామకృష్ణ పండితుడు నా ఆజ్ఞను, అంటే నేనిచ్చే దిశా నిర్దేశాలను ఆయన మనస్ఫూర్తిగా పాటించాలి.
గురువర్యా, తమరు విజయనగర రాజ్యానికి రాజగురువులు, మాకు రాజగురువులు. మీరు చెప్తే స్వయంగా మేమే పాటిస్తామంటే ఇక పండిత రామకృష్ణ ఎందుకు పాటించడు?
పాటించక తప్పదు బాబు.
మేము మీ అనుమానాన్ని ఇప్పుడే తీరుస్తాము. పండిత రామకృష్ణ, మా కోరిక ఏమిటంటే మీరు ఈ అనువాద పని గురువుగారి పర్యవేక్షణలో చేయాలి.
చెప్పండి మహారాజా.
ఆయన్ని మాలాగే మీ గురువుగా భావించి ఆయన ప్రతి ఆజ్ఞను పాటించండి. సరిగ్గా ఎలా అంటే ఆయన ఆజ్ఞను మేము పాటించినట్టుగా.
చచ్చాను.
ఏమన్నారు పండిత రామకృష్ణ?
మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మహారాజా, మనస్ఫూర్తిగా ఆజ్ఞను పాటిస్తాను.
అద్భుతం. పండిత రామకృష్ణ, గుర్తుంచుకోండి, మీరు మా దృష్టిలో చాలా ముఖ్యమైన వ్యక్తి. ఇక మా కోరిక ఏమిటంటే మీరు ఈ పనిని నియమానుసారం నిర్ధారించిన సమయంలోనే పూర్తి చేయాలి. దానికోసం తమకి గురువర్యుల సాయం అవసరమవుతుంది. ఆయన మార్గదర్శనం అవసరం అవుతుంది. ఆయన సాన్నిధ్యంలో ఉండండి. మీరు ఈ పని సులువుగా చేయగలరు.
ధన్యవాదాలు మహారాజా.
మణి, ఎప్పుడైనా మన గురువు గారు ఊసర వెళ్ళిన రంగులు మారుస్తూ ఉంటాడు కదా. నిజంగా ఈసారి ఎంతో గర్వంగా అనిపిస్తుంది ఈయన శిష్యులు అయినందుకు.
అందుకే ఈయన అంటారు కదా ఊసరవెల్లికి తాత అని.
సులువు కాదు మహారాజా. నిజానికి గురువర్యులను నాకు మార్గదర్శకుల్లా మార్చి మీరు నా విషయంలో ఈ పని అత్యంత కఠినంగా మార్చేశారు. గురువర్యులు ఇప్పుడు నన్ను ఏకదాటిగా వాయిస్తుంటాడు. తన సమస్త శక్తినంతా కూడగట్టుకుని ఎర్రటి ఎండలో మాడిపొమ్మని వదిలేస్తాడు.
ఏంటవి?
నేను చూస్తాను. లామా, నువ్వు నా కోసం కొత్త పుస్తకాలు తీసుకొచ్చావా?
అవును గుండప్ప, నీకోసమే తీసుకొచ్చాను. చదువు, చాలా ఆనందంగా ఉంటుంది.
లామా, ఇదేం భాష? ఒక్క అక్షరం కూడా అర్థం కావడం లేదు. ఆనందం ఎలా ఉంటుంది?
నువ్వెలా చదవగలవు? ఇది కన్నడ ఇంకా సంస్కృతంలో రాసిన గ్రంథం. స్వయంగా మహారాజు గారే రాశారు. ఇప్పుడు ఆయన నేను వీటిని ప్రచురిత భాషల్లో అనువదించాలని కోరుకుంటున్నారు.
ప్రచురిత భాషలోని అనువాదం ఎందుకు? ఆయన కన్నడం అలాగే సంస్కృతంలో గ్రంథాలు ఏమైనా రాశాడా? ఆ తర్వాత నీకు ప్రచురిత భాషలో అనువాదం చేయమని చెప్పాడా? అప్పుడు మహారాజు గ్రంథాలు రాస్తున్నప్పుడు అప్పుడు ప్రచురిత భాషలోనే రాసుండాల్సింది.
అద్భుతం అద్భుతం. అమ్మను చూసావా ఎంత తెలివైనదో? అమ్మా, రేపు నువ్వు ఒక పంచే, నాతో పాటు దర్బారుకు రా. ఇక అక్కడ నువ్వే స్వయంగా ఈ ప్రశ్న మహారాజునే అడుగు, సరేనా? గాడిద గొంతులా ఉందే. బుద్ధిదాస్ గారు, దీన్ని ఏమంటారంటే పుస్తకం. అరే కొంపతీసి, ఆ బుద్ధిదాస్ మళ్ళీ రాలేదు కదా?
బుద్ధిదాస్!
అయ్యో అయ్యో అయ్యో, ఇది బుద్ధిదాసే. అసలు ఈ బుద్ధిదాస్ మళ్ళీ ఎలా తిరిగి వచ్చింది?
బుద్ధిదాస్! అత్తయ్య, ఇవాల్టి రోజు ఎంత మంచిదో చూడండి. మన నివాస స్థలానికి అతిథి దేవుడొచ్చాడు.
అతిథి దేవుడు కాదు, నీ బంధువు వచ్చింది. వెళ్ళి కౌగిలించుకో.
అత్తయ్య!
అబ్బా, ఇప్పుడు ఈ కొత్త ఆపద ఎక్కడి నుంచి వచ్చింది? ఏదోట్లే, నేను గురువర్యుల ఇంటికి వెళ్ళొస్తాను. గుండప్ప, వెళ్ళి గ్రంథాలను మూట తీసుకునిరా.
గురువర్యుల ఇంటికెళ్తున్నావా? మంచిది. బుద్ధిదాసును కూడా నీ వెంట తీసుకుని వెళ్ళు. ఇది నీకు గ్రంథాలను అనువాదం చేయడంలో సహాయం చేస్తుంది.
ఆహా, ధన్యవాదాలమ్మా. నీకిది అతిథి దేవుళ్ళ అనిపిస్తుంటే నువ్వే దాన్ని చూసుకో. మహారాజు గురువర్యులను నాకు మార్గదర్శకుణ్ణి చేశారు. ఆయన పర్యవేక్షణలోనే నేను ఈ గ్రంథాలను అనువాదం చేయాలి. అందుకే ఆయన ఇంటికి వెళ్తున్నాను. ఇలా ఇవ్వు. అలాగే నేను తిరిగి వచ్చేసరికి ఇది ఇక్కడ కనిపించడానికి వీల్లేదు. దీన్ని ఇక్కడి నుంచి పంపించేయండి. ఇదిగో పారిపో ఇక్కడి నుంచి.
శారదా, బుద్ధిదాస్ ఆకలితో ఉన్నాడు అనిపిస్తుంది.
నేను వెళ్ళి తినడానికి ఏదైనా తీసుకొస్తాను.
ఈశ్వరా, ఏంటిదంతా? చూస్తుంటే ఆ గాడిద బుద్ధిదాసే ఇదంతా చేశాడనిపిస్తుంది. అయ్యో పాపం, దాన్ని గాడిదన్నందుకు ఫలితాన్ని అనుభవిస్తున్నట్టున్నారు. కానీ నాకు అర్థం కానిది ఒక్కటే, ఈ బుద్ధిదాస్ మళ్ళీ విజయనగరానికి ఎందుకు వచ్చాడు? జాగ్రత్త బాబు.
సోదరి భానుమతి, ఇంకొన్ని రోజులు ఉండుంటే మేము ఇంకా సంతోషించేవారం.
అవును కృష్ణ. కృష్ణ, నువ్వు నాకు బాగా గుర్తుకొస్తావు కృష్ణ. నువ్వు నా కంటి పాప లాంటి వాడివి. నిజానికి నేను నీకు అక్కయ్యనే అనుకో, కానీ ప్రేమ మాత్రం నేను నిన్ను మీ అమ్మ కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను.
ఓ మేము కూడా మిమ్మల్ని అమ్మ కంటే ఎక్కువగా భావిస్తాము.
ఇక నాకు తొందరగా అనుమతినివ్వు. చాలు చాలు.
ప్రణామాలు వదినా. ప్రణామాలు వదినా. మహారాజా,
ఇది సోదరి భానుమతి ప్రేమ.
గురుగారు, గురుగారు,
పండిత రామకృష్ణుడు వచ్చేస్తున్నాడు.
గ్రంథాల మూట ఎత్తుకుని. అవును,
ఏం పర్వాలేదులే, రానివ్వు రానివ్వు. ఏం చేయాలో మీ ఇద్దరికీ తెలుసు కదా. ఎలాంటి తప్పు జరగడానికి వీల్లేదు.
మాకు గుర్తుంది గురువుగారు.
ఈసారి ఎలాంటి తప్పు జరగదు గురుగారు.
వినండి, ఒకవేళ ఏదైనా తప్పు జరిగితే పర్యవసానం చాలా చెడుగా ఉంటుంది.
రండి పండిత రామకృష్ణ గారు, రండి రండి రండి, ఇక్కడ కూర్చోండి,
రండి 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 రండి, కూర్చోండి కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి.
కూర్చోండి. ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు ధనిమణి. గురువర్యులు ఎక్కడున్నారు?
మా గురువుగారు పూజ గదిలో ఉన్నారు. వారు భగవద్ధ్యానంలో నిమగ్నమై ఉన్నారు.
గురువు గారిని చూడాలంటే పండిత రామకృష్ణ గారు మీరు ఎదురు చూడాల్సి ఉంటుంది.
అలాగే.
ఆనందంగా ఉంది. ఆహా!
వచ్చేస్తూ ఉంటారు. గురువు గారు ఎక్కడున్నారు?
బయటికెందుకు రావడం లేదు?
సరే కూర్చుందాం.
చూస్తుంటే గురువర్యులు దీర్ఘమైన ధ్యానంలో ఉన్నట్టున్నారనిపిస్తుంది కదా.
అవును, సరిగ్గా అర్థం చేసుకున్నాను, నిజమే.
అలాగే అయితే నేను రేపొస్తాను. గురువర్యులకు నా ప్రణామాలు చెప్పండి.
అలాగే అలాగే, తప్పకుండా చెప్తాం.
చెప్తాం చెప్తాం.
ప్రణామాలు ప్రణామాలు.
ప్రణామాలు.
పద వెళ్ళి చూద్దాం.
గురువుగారు, గురువుగారు, గురువుగారు లేవండి, మీరు ఇక్కడ నిద్రపోతున్నారా?
గురుగారు, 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 అక్కడ పండిత రామకృష్ణ గారు వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయాడా? మంచిదైంది. రామకృష్ణ పండితుడా, తమరి ఒక్కరోజు వృధా అయిపోయింది. ఇక కేవలం 29 రోజులే మిగిలుంది. 30లో ఒకటి తక్కువ. నేను చూస్తాను నువ్వు ఎలా మహారాజు గారు రచించిన గ్రంథాలను అనువాదం చేస్తావో, అలాగే ఎలా కాపాడుకుంటావో నీ అష్టదిగ్గజ పదవిని.
మహాశయ, ఎవరు మీరు? అసలు వెనక్కి ఎందుకు నడుస్తున్నారు మీరు?
నా పేరు ముల్లా నసీరుద్దీన్ బాబు. నా గమ్యానికి త్వరగా చేరుకోవడానికి ఈ తల్లకిందుల ప్రపంచంలో నేను తిన్నగా నడవాల్సి ఉంటుంది.
మీరే స్వయంగా వెనక్కి నడుస్తున్నారు. ప్రపంచం దాని మార్గంలో అదే తిన్నగా సాగుతుంది కదా.
ఇంతకీ నీ పేరేంటి బాబు?
మృదు చందన్ రావు.
అసలు తిన్నగా నడవడం కూడా ఒక నడవడమేనా? వెళ్ళు వెళ్ళు, పెద్ద చెప్పొచ్చాడు.
చాలా విచిత్రమైన వ్యక్తిలా ఉన్నాడే.
మహాశయ, ఈ విధంగా వెనక్కి నడుస్తూ వెళ్తే దేనికైనా గుద్దుకుంటావు.
గుద్దుకుంటానా? నా అద్దమే నా దిక్సూచి. నీ జోల జాగ్రత్తగా చూసుకో. గుద్దుకుంటానట, బాగా చెప్పొచ్చాడు.
సరిపోయింది. అమ్మ శారద నేను ఇంతవరకు పంపించలేదు. ఎందుకు పంపిస్తారు? నాలాంటి ఇంకొక ప్రాణి వాళ్ళకు దొరికింది కదా. నేను లేకపోతే ఇది ఉంటుంది. ఓ, ఈ గాడిద బుద్ధిదాస్ ఒకటి.
అరే, ఇందాకే కదా దీనికి గడ్డి పెట్టాను, మళ్ళీ ఎందుకు ఇలా అరుస్తుంది?
నేను నీకు చెప్పాను కదా ఈ బుద్ధిదాస్ని ఇక్కడి నుంచి పంపించమని, పంపించలేదు. నువ్వు దాన్ని అతిథి దేవుళ్ళ ఉంచావు కదా. ఇంకా గడ్డి తినిపించు. చెప్తున్నాను విన్ను, ఈ బుద్ధిదాసు మన ఇంటి బయట డేరా వేసుకుని కూర్చుంటాడు. అక్కడి నుంచి కదలనే కదలడు, అక్కడి నుంచి వెళ్ళనే వెళ్ళడు.
నేను ఒక పని చేస్తాను, నేనే స్వయంగా దాన్ని నగరం బయట వదిలిపెట్టొస్తాను.
అత్తయ్య, వద్దు. బుద్ధిదాస్ కూడా ఒక ప్రాణే కదా, అది మన నగరానికి దాని ఇష్టంతోనే వచ్చింది. మీరు అతిథి విషయంలో ఇలా వ్యవహరించడానికి వీల్లేదు.
అతిథి
నువ్వు మర్చిపోయావా? ముందుగా నువ్వు కాకులను కూడా అవమానించావు. పరిణామం నీకు గుర్తుంది కదా? బుద్ధిదాస్కు ఆకలిస్తుందనుకుంటా, నేను దానికి తినడానికి ఏమైనా పెడతాను.
రాస్తున్నాను.
తినిపించొస్తాను.
తినిపించేస్తుందట. ఏంటి?
బుద్ధిదాస్ శాంతించాడు, ఎత్తండి.
నువ్వే ఎత్తుకో, తమరి అతిథి దేవుడు కదా.
బుద్ధిదాసుని కాదు, మిమ్మల్ని మీరు ఎత్తుకోండి, వెళ్ళి పడుకోండి. మీకు నిద్ర రావడం లేదా?
లేదు.
మహారాజు గారు పనప్పగించాడు కదా.